చిటికెడంత కుంకమే ఇవ్వమ్మా, చిటికెడంత కుంకమే ఇవ్వమ్మా, మహాలక్ష్మి తల్లి చిటికెడంత కుంకమే ఇవ్వమ్మా, సౌభాగ్యమే ఇవ్వమ్మా, సౌభాగ్యమే ఇవ్వమ్మా, చిటికెడంత కుంకమే ఇవ్వమ్మా, మహాలక్ష్మి తల్లి. శ్రీవారిని శ్రీవారిని ఈ నోమునోచి ఈ నోమునోచి శ్రీవారిని నీ పతిగా పొందినావు మహాలక్ష్మి తల్లి. సౌభాగ్యవతి మహాలక్ష్మి చిటికెడంత కుంకుమే ఇవ్వమ్మా, చిటికెడంత కుంకుమే ఇవ్వమ్మ, మహాలక్ష్మి తల్లి. ఆడపిల్లగా పుట్టాను, ఆడపిల్లగా పుట్టాను, ముత్తైదుగా ఉండాను, ముత్తైదుగా ఉంటాను, నీ ఇంటగా ఆడబొడ్చనై నువ్వు నా ఇంటగా ఆడబొడ్చవై మహాలక్ష్మి తల్లి. చిటికెడంత కుంకమే ఇవ్వమ్మా, మహాలక్ష్మి తల్లి చిటికెడంత కుంకమే ఇవ్వమ్మా. మా ఇంట పేరెంటాలువై వచ్చావు తల్లి, ఆకు చెక్కగా ఇచ్చాను తల్లి తాంబూలము, ఆ ఇంట పేరెంటాలువై వచ్చావు తల్లి, ఆకు చెక్కగా పేరెంటాలు తాంబూలముగా ఇచ్చాను తల్లి. పుచ్చుకుందువమ్మా పుచ్చుకుందువమ్మా పుచ్చుకుందువమ్మా, నీ ఇంట పేరంటాలునై వచ్చాను తల్లి, నీ పేరంటాలు ఆకు తాంబూలం అందుకుందినమ్మా, అందుకుందునమ్మ, అందుకుందునమ్మ, అందుకుందునమ్మ. చిటికెడంత పసుపు కుంకుమే ఇవ్వమ్మ, మహాలక్ష్మి తల్లి ఇవ్వమ్మ, ఇవ్వమ్మ, ఇవ్వమ్మ మహాలక్ష్మి తల్లి.